హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. దీనికన్నా ముందు వీడియోలో నేను చెప్పాను, ఇంకా కోడిగుడ్లను ఎండ్రాయిలు, కోడిగుడ్డు జున్ను కొట్టి ఎండ్రాయిలు ములక్కడ పులుసు పెట్టేశాను. ఇంకా నీసు కూరలు ఏం తెప్పించకపోవచ్చు, తెచ్చుకుంటే తెచ్చుకుంటాను, లేకపోతే లేదని చెప్పాను కదా. ఈలోగా మళ్ళీ వెళ్ళి చికెన్ పట్టుకొచ్చారండి. అదంతా కలిపి పెట్టేసుకొని ఉప్పు కారం పసుపు అవన్నీ పెట్టేసుకొని చక్కగాను నేను కర్రీ అయితే వండేసాను. ఇదిగోండి, కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ ఇచ్చేసాను. కూర అయితే అయిపోయింది. ఆయన క్యారేజ్ పెట్టేసి పంపించేసిన తర్వాత నేను వాష్రూమ్స్ అన్నీ శుభ్రంగా యాసిడ్ వేసేసండి, కొంచెం హార్పిక్ ఇవన్నీ వేసి చాలా రోజులు అయిందనమాట క్లీన్ చేసి అంతా శుభ్రం చేసేసుకున్నాను. వచ్చినప్పటికీ అదంతా కూడా గ్యాస్ అంతా కూడా చాలా చిరాగ్గా ఉందనమాట. అంతా కూడా శుభ్రంగా చేసేసుకుని పక్కన పెట్టాను. ఉదయాన్నే చెప్పాను కదా గుడ్లు తెచ్చారు, వీటిని శుభ్రం చేస్తానని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టానండి. ఏదో మనం వర్క్ చేసుకోవద్దులే పర్వాలేదు తగ్గించుకుందాం అనుకుంటాం, కానీ ఏదో ఒక పని ఉంటుంది. ఇప్పుడైతే బట్టలు అయినాయి, ఇప్పుడే వాషింగ్ మిషన్లోంచి తీసేసేవి, అవి కూడా ఇక్కడ ఆరబెట్టేస్తాను. ఇక్కడతో ఇప్పుడు మధ్యాహ్నం వరకు ఇంత పని అయితే ఉందండి. ఎంతకంత పని తగ్గించుకుందామన్నా ఏదో ఒక పని అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి మీకు అలాగే కనిపిస్తుందా? మార్నింగ్ ఆ వ్లాగ్లో అంత పని చేశాను, ఈ వ్లాగ్లో ఇంత పని చేస్తాను అనమాట. కానీ ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇది ఉంటుందండి. అది వర్కింగ్ ఉమెనే కాదు, ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా మరింత ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. ఎందుకనంటే మేమైతే ఏదో ఒక పని ఇంత కొంచెం పని చేసేసుకుని ఇంకా మేము స్కూల్కైనా వెళ్ళిపోతాము. పాపం వాళ్ళు అలా కాదు కదా, పొద్దునుండి సాయంత్రం వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా సెలవులప్పుడు ఇంట్లో ఉంటే అలాగే చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. కానీ ఏదైనా సరే కొంచెం వర్క్ అయితే మాత్రం తగ్గించేసుకోవడమే మంచిదండి. ఓపికని కొంచెం స్టోర్ చేసి ఉంచుకుంటే మరీ ఎక్కువ నీరసపడిపోకుండా ఉంటుందన్నమాట. ఈరోజు మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి.